నిమిత్తము అందరి చేత ద్వేషింపబడు. దేవుడు చెప్తున్నాడు, నా పిల్లలైన మీరు, ఎవరు చెప్తున్నాడు? దేవుని మార్గంలో నడిచేవారు ఏమైపోతున్నారు? ద్వేషింపబడుతున్నారు. కుటుంబంలో బిడ్డ రక్షించబడుతూ దేవుని కొరకు ప్రార్థన చేస్తూ ఉంటే బిడ్డను నమ్మట్లేదు తల్లిదండ్రులు. తల్లి కన్నీటి ప్రార్థన చేస్తుంటే బిడ్డలు నమ్మట్లేదు. ఈ రోజున భయంకరమైన పరిస్థితి. చెప్పావులే, నువ్వు ఒకప్పుడు పాపంలో చేసావు, ఈరోజు నువ్వు ప్రార్థన చేసినంత మాత్రాన నువ్వు పరిశుద్ధుడు అయిపోతావు, ఎగతాళి చేస్తున్నారు. కారణం దేవుని ఆత్మ లేదు. దేవుని ఆత్మ ఉంటే అలా ఉండరు కూడా. దేవుని ఆత్మ వాళ్ళలో ఉంటే హత్తుకుంటారు. అయ్యో, నేను రక్షించకపోయినా నా బిడ్డ రక్షించబడుతున్నాడు, నా బిడ్డ నా కోసము నిత్యము ఉపవాసం ఉంటున్నాడు, కన్నీరు కారుస్తున్నాడు. ఈ రోజున పరిస్థితి దిగజారిపోతుంది. ఎక్కడ చూసినా దేవుని వాక్యాన్ని రానియకుండా సాతాను నోరు నొక్కేస్తున్నాడు. సేవకుల్లో స్వచ్ఛమైన వాక్యము రానివ్వకుండా అడ్డగోడుగా పెట్టేస్తున్నాడు. ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్తున్నారు. తర్వాత అసలు విషయాన్ని బయటకు రానియకుండా సాతాను నొక్కేస్తున్నాడు. కారణం ఏంటంటే వారు కూడా దేవుడి దగ్గరగా లేదు, పై పైన నటిస్తున్నారు. దేవుడికి దగ్గరగా ఉన్నవాడు ఏం చేస్తాడంటే దేవుడి క్రియలు కనబరుస్తాడు, తండ్రి యొక్క క్రియలు కనబరుస్తాడు. దేవుడికి దగ్గరగా ఉంటున్నారు అనుకుంటున్నారు, కానీ ఉండట్లేదు. నువ్వు దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు దేవుడు చెప్పే మాట ప్రకారమే జీవిస్తావు. లోకములో ఉన్న ఆచారాల వైపు జీవించవు నువ్వు. అన్యజనులు చేసే ఆచారాలు నీలో ఉండకూడదు. నువ్వు ప్రత్యేకించబడిన వాడు అంటున్నాడు. ఇశ్రాయేలు, నేను ప్రత్యేకంగా నిన్ను ఏర్పరచుకున్నాను అన్నాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసి నేను తీసుకెళ్ళింది నిన్ను ప్రత్యేకంగా చేయాలని తప్ప, వీళ్ళు ఏం చేశారు ఇశ్రాయేలు ప్రజలు? దేవునికి వ్యతిరేకంగా మేము మళ్ళీ ఐగుప్తుకి వెళ్ళిపోతే బాగుండును అని దేవుణ్ణి బాధ పెట్టేవారుగా మాట్లాడారు. మాకు అక్కడ ఐగుప్తు దేశంలో వారు తిన్నదేంటి? 430 పచ్చడి మెతుకులు. కనీసము తినటానికే తిండి లేని స్థితిలో ఉన్నారు వాళ్ళు. గొడ్డు చాకరీ చేసే వాళ్ళుగా ఉన్నారు. అలాంటి సమయంలో వాళ్ళు మూలుగులు విని మోషేని పంపిస్తే, మోషే ద్వారా 10 కార్యాలు దేవుడు చేసి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసి ఇశ్రాయేలు ప్రజలందరినీ ఒక చోటను చేర్చి ఆకాశములో దేవదూతలు తినే మన్నాను కురిపించాడు దేవుడు. ఆ భాగ్యం ఎవరికైనా ఉందా? ఆకాశములో దేవదూతలు, బలమైన దేవదూతలు తినే మన్నాను కురిపించి కడుపు నింపించాడు దేవుడు. వాళ్ళకి ఆకలి అనేది దప్పికను ఉన్నప్పుడల్లా ఏదో ఒకటి సమకూరుస్తూ ఉంటే, మాకు ఇవి నచ్చలేదు, మాకు మాంసం కావాలన్నారు. ఏమన్నారు? ఐగుప్తు దేశంలో మేము మాంసం తిన్నాం. అన్నీ అబద్ధాలే.
ఐగుప్తు దేశంలో మేము మాంసము రోజు మాకు పెట్టేవాళ్ళు, ఇక్కడికి వచ్చేసరికి మాకు ఈ మన్నానేనా? ఏమన్నారు? మన్నాను అసహించుకున్నారు వాళ్ళు. దేవుడు చూస్తున్నాడు, చూస్తున్నాడు, అయినా భరిస్తున్నాడు. నా పిల్లలే కదా. ఎంతకాలం తల్లిదండ్రులైన బిడ్డలను ఎంతవరకు భరిస్తూ ఉంటారు? మారతాళ్లే, మారతాళ్లే, మారతాడు, మార్పు రాట్లా, ఇంకా పేటరేగిపోతున్నారు, ఇంకా పాపం చేస్తున్నారు. అందుకే దేవుడు ఏం చేశాడు? ఒక్క దెబ్బతో అక్కడ పాములు కరిపించాడు. ఏం చేశాడు? పాములు కరిపించినా దాన్ని బట్టైనా మారతారేమంటే మారలా. తెగులు రప్పించాడు, ఆ తెగులు బట్టి వాళ్ళు ఏమైనా మారతారంటే మారలా. ఈరోజు కూడా అదే జరుగుతుంది. కరోనా వచ్చి ఎంతోమంది చచ్చిపోతే ఈరోజు కూడా దేవుని నమ్మలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఆయన ఒకవేళ ఎంతోమందిని రక్షించాడు, కొంతమంది చనిపోయినా సరే కొంతమందిని రక్షిస్తే ఈరోజు కూడా కృతజ్ఞత లేకుండా పోతుంది. ఇది ఒకవేళ నేను చేసిన తప్పు వల్ల ఈ కరోనా వచ్చిందేమో, మా మానవులు చేసిన తప్పు వల్ల కరోనా వచ్చిందేమో, అందుకే దేవుని ఈసారైనా దేవుని వైపు తిరుగుదామన్న ఆలోచన లేకుండా పోయింది. ఈ రోజున ఏమైపోతున్నాం అంటే అనేక మంది యాక్సిడెంట్లో చనిపోతున్నారు, అనేక మంది ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నాయి. కారణం ఇదే. దేవుడి మాట మానవుడు వినకపోవచ్చు, కానీ ఆకాశ సముద్ర నక్షత్రాలు వింటున్నాయి. నీ మీద కోపం పెట్టుకుని ఉంది. ఎవరి మీద? దేవుని పిల్లలను చెప్పుకుంటూ మోసం చేసే వాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళందరిపైన కోపం రగిలింది. దేవుడి ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నాయి. ఆనాడు నోవా కాలంలో ఏ విధంగా అయితే తుడిచిపెట్టేశాడో ఆ విధంగా జలప్రలయం వచ్చి మొత్తం తుడిపించేస్తాడు దేవుడు. చేయగలడు, కానీ దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నేను ఇంకా అలా చేయనని. ఏమన్నాడు? నేను ఇంకా అలా చేయనని వాగ్దానం ఇచ్చాడు. ఎవరికే? దేవుడు వాగ్దానం ఇచ్చాడు కాబట్టి కొంతవరకు తన కోపాన్ని తగ్గించుకుంటూ ఉన్నాడు. దేవుడు ఏం చేయలే, నా ఇష్టానుసారంగా జీవిస్తా చేయి, కానీ ఆయన రాకడ దినములు యూదా గోత్రపు సింహం వలె వస్తున్నప్పుడు నీవు ఖచ్చితంగా నీ వెన్నులో వణుకు పుడుతుంది. అప్పుడు నువ్వు పశ్చాత్తాపడిన ప్రయోజనం లేదు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, పశ్చాత్తాపడు, సరిచేసుకో. నీలో ఈ రోజున సైతాన ఆత్మ ఉందని దేవుడు చెప్తున్నాడు, మార్చుకో. ఈ రాత్రి కన్నీరు కార్చు, అయ్యా ఈ సైతాన్ ఆత్మ నన్ను శోధిస్తుంది, ఈ బంధకాలు నన్ను శోధిస్తున్నాయి, ఆ బంధకాల నుంచి విడిపించు, నువ్వే విడిపించగలిగిన సమర్థుడు అని దేవుని పాదాలు పట్టుకొని కన్నీరు కారిస్తే నీ సంకెళ్ళని ఈరోజు తెగిపోతాయి.
పౌలు సీలలు ఏ విధంగా అయితే చెరసాల పునాదుల్లో ఉన్నప్పుడు దేవుని చెంత కన్నీరు కారుస్తూ దేవుని స్తుతించడం మొదలుపెట్టారో, మొత్తం ఒక భూకంపం వచ్చి చెరసాల పునాదులు కదిలిపోయినాయి. సైతాను ఏ బంధకాల్లో ఉన్నావో, ఏ తాగుడని, వ్యసనమని, వ్యభిచారమని లోకములో జీవిస్తూ నీలో ఉన్న బంధకాలు పట్టి పీడిస్తూ ఉంటే ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీలో ఉన్న దురాత్మని గ్రహించితే ఈ రాత్రి నువ్వు పశ్చాత్తాపడితే నా ఆత్మ నీతో వస్తుంది అంటున్నాడు. ఏమొస్తుంది అంటున్నాడు? నా ఆత్మ నీతో వస్తుంది. నేను నా ఆత్మ నీతో వస్తుందంటే దేవుడు నీతో వస్తాడు. నీ ఆత్మను బలపరుస్తాడు, నీ ఆత్మను శక్తితో నింపుతాడు, అనేకులకు మాదిరితరంగా మార్చేస్తాడు. ఈ రోజున ఎందుకు చంపుకుంటున్నారంటే కారణము దేవుని ఆత్మ వారి యొద్ద లేదు. ఎందుకు చంపుకుంటున్నారంటే కారణం ఇదే. బిడ్డ తప్పు, భార్యాభర్త కాక వేరొక మగవాడితో పాపం చేస్తూ ఎవరైనా చూస్తున్నారని చెప్పి పిల్లల్ని చంపేస్తుంది తల్లి. ఎందుకు చంపుతుంది? 9 నెలలు మోసి కని పెంచిన తల్లి ఎందుకు చంపుతుందంటే ఆ కడుపు కోత ఒకవేళ బిడ్డ మామూలుగా వేరేగా చనిపోతే కడుపు కోతతో ఓ కన్నీరు కార్చే ఓ తల్లి ఎందుకు ఇలా తప్పు చేస్తుందంటే దేవునికి వ్యతిరేకంగా ఉంది కాబట్టే, దేవుని ఆత్మ ఆమెలో లేదు కాబట్టే. అందుకే దేవుడు కోపంతో రగిలిపోతున్నాడు. ఈ మనుషులు చూస్తూ ఉంటే ఆయన ఉగ్రత పెరిగిపోతుంది. ఈ భూకంపాలు కలుగుతూ ఉన్నప్పుడైనా మారతారేమో, ఈ తెగుళ్ళు వస్తాయైనా మారతారేమో. నీ మార్పు కోసము దేవుడు తన ప్రాణాలే ఇచ్చేస్తాడు. అలాంటి దేవుని విడిచిపెడుతున్నావు. ఎంతకాలం మార్పు లేకుండా జీవిస్తూ ఉంటావు? ఎంతకాలం అల్లరితో కూడిన ఆటపాటలతో జీవిస్తూ ఉంటావు? ఆ అల్లరి నరకానికి లాక్కెళ్ళిపోతుంది. ఈ రాత్రి దేవుడు చెప్తున్న మాట విను. నీవు జీవించాల్సింది పరిశుద్ధమైన జీవితం. నువ్వు ఒక నక్షత్రము. ఒక చీకట్లో నక్షత్రము ఎలా మెరవబడుతుందో నీ కుటుంబానికి ఒక నక్షత్రము నువ్వు. ఆ నక్షత్రము కలిగిన నీవు దేవుణ్ణి ఎలా ఎదిరించగలుగుతున్నావు? దేవుని మార్గాన్ని ఎలా విడిచిపెట్టగలుగుతున్నావు? ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, అలా జీవిస్తే నా కోపానికి గురవుతావు, నా ఉగ్రతకు గురవుతున్నావు. ఇప్పటికైనా మార్పు పొందు. ఈ రాత్రి ఈ వాక్యము ద్వారా దేవుడు హెచ్చరిస్తూ ఉండగా నీ బ్రతుకును మార్చు. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ హృదయం నొచ్చుకోవచ్చు, కానీ దేవుడు చెప్పింది ఖచ్చితం ఇదే. నీలో దురాత్మ ఉన్నది కాబట్టే ప్రేమలు చల్లారిపోతున్నాయి. నీలో దురాత్మ ఉన్నది కాబట్టే దేవునికి చోటు ఇవ్వట్లేదు కాబట్టే ఈరోజు నీ కుటుంబం పతనం అయిపోతుంది. నీ భర్త మారడు. నువ్వు ఎంత ప్రార్థన చేసినా మారట్లేదంటే కారణము, నీవు పైకి దేవుడు ప్రార్థన చేస్తున్నావు, తర్వాత లోకం వైపు చూస్తున్నావు. మెచ్చడు దేవుడు. ఈ రాత్రి దేవుణ్ణి అడుగుదాం, అయ్యా నాలో ఉన్నది తీసివే, నాలో నీకు అసహ్యమైంది తీసివే అని కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు ఆయన కనికరం పొందుకుంటావు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించుగాక.